హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు నేను నా కిచెన్లో ఏం చేస్తున్నానో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అవును, అటుకుల మిక్షరు, బోల్ పేలల మిక్షరు. రాయలసీమలో దీన్నే, ఆంధ్రాలో బొరుగులు అంటారు కదా ఫ్రెండ్స్. ఓకే, ఇదైతే చాలా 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 టేస్టీగా చేసిన ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్కి నచ్చినట్లే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగున్నాయో, తింటేనైతే ఆహా సూపర్ ఫ్రెండ్స్. ఇవి కూడా చూడండి ఫ్రెండ్స్, ఎంత క్రిస్పీ వచ్చినాయో. ఇవైతే ఫ్రెండ్స్ మంచి కంటైనర్లలో, అంటే మంచి ఒక డబ్బాలలో, గాలి పోని డబ్బాలలో మనం పెడితే జర్నీలలో కానీ లేదంటే ఇంట్లో స్టోర్ చేసుకోవడానికి ఎప్పుడైనా కానీ ఒక 15 డేస్ వరకు ఎట్లాంటి వాసన పట్టకుండా మంచిగా ఉంటాయి. ఒకవేళ గాలి కనుక పోయిందా మెత్తబడిపోతాయి ఫ్రెండ్స్. ఓకేనా? సరే ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం ఎందుకు, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఓకే, చకాచక్ ధనాధన్. ఇందుకోసం ముందైతే మనం మంచిగా అటుకులను అయితే ఇట్లా వేడి చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద మూకుడు లాంటిది పెట్టుకోండి. ఇందులో నూనె అది ఏమి వేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నూనె పసుపు అవన్నీ ఇప్పుడు అవసరం లేదు. ఇవి ఏంటంటే క్రిస్పీ కావడం కోసము ముందైతే అటుకులను ఇట్లా వేసుకొని మనం మంచిగా కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనం సిమ్ములనే ఒక 2-3 నిమిషాలు సిమ్ములనే ఇట్లా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే మంట ఎక్కువ పెడితే ఇవి పేపర్ అటుకులు కదా, ఉట్టిగానే మాడిపోతాయి కదా, అందుకోసమని. ఇప్పుడు ఇలా అంటే పొడి పొడి కావట్లేదు కదా ఫ్రెండ్స్, మనకు పొడి పొడి కావాలి అంటే ఇంక కొంచెం అంతా ఇవి వేగాలన్నమాట. ఇప్పుడైతే ఇవి మంచిగా వేగినాయి, ఒక 2-3 నిమిషాలు అయితే వేగినాయి. ఇలా చూడండి, కలర్ కూడా ఏ మాత్రం చేంజ్ కాలేదు. ఇవి పట్టుకుంటే ఇట్లా పొడి పొడి క్రిస్పీ వచ్చినాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు ఇవి అయిపోయినాయి అన్నట్టు మనం వీటిని పక్కనకు పెట్టుకొని ఇందులోనే ఇదే మూకుట్లో మనము ఫోన్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం మూకుడు పెట్టుకున్నా, మళ్ళీ అదే మూకుడు పెద్దది పెట్టుకున్నా. తర్వాత ఇందులోకి తగినంత నూనెనైతే వేస్తానా. నూనె ఎక్కువ కాదు తక్కువ కాదు ఫ్రెండ్స్, అటుకులకు తగినట్టు వేసుకున్నా నేనైతే. ఒక పావు కిలో అటుకులు తీసుకున్నా కదా, ఇప్పుడు 1.5 పావు వరకు వేసుకున్నా. మంచిగా నూనె మంచిగా వేడి కావాలా.
నూనె అయితే మస్తు వేడైంది. ఇప్పుడు ఏం చేయాలి మనం? ఆవాలు జీలకర్ర. ఇట్లా ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత ఇవి డింగ్ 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 అని డాన్స్ చేస్తుంటాయి కదా ఫ్రెండ్స్. అప్పుడైతే మనము ఇందులోకి పల్లీలు మంచిగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే పల్లీలు పచ్చి పచ్చి ఉన్నాయనుకోండి అస్సలు మంచిగా ఉండదు. పల్లీలు అయితే ఇట్లా ఏగుతున్నప్పుడు అయితే ఫ్రెండ్స్ ఇందులోకి నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నా. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇది మంచిగా వేగితే మంచిగా మనము అటుకులలో పెట్టుకొని తింటే ఉంటది నా సామి రంగా అదోస్ అన్నట్టు. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఇంకొకటి చేయాలి. మనం పచ్చిమిర్చి వేసినప్పుడే కొంచెం అంతా అట్లా సాల్ట్ వేసుకున్నా. ఎందుకు అంటే మిర్చికి ఉప్పు మంచిగా పట్టుకుంటది కదా ఉల్లా, అప్పుడు మనం తిన్నప్పుడు మిర్చితో పాటు ఉప్పు ఉంటది కదా, కమ్మగా ఉంటది అనమాట టేస్ట్. లేదంటే మామూలుగా చప్పగా ఉంటది, తినబుద్ధి కాదు అప్పుడు ఆ మిర్చిని. ఇప్పుడు మిర్చి వేగుతుంది. తర్వాత ఇందులోకి పుట్నాలు వేస్తున్నా ఫ్రెండ్స్. తర్వాత ఫేవరెట్ కళ్యమాకు. ఇప్పుడు ఇవన్నీ మంచిగా వేగాలి ఫ్రెండ్స్, కలర్ఫుల్ గా కనబడుతున్నాయి చూడుర్రి ఫ్రెండ్స్. ఇందులో కళ్యమాకు చూడుండ్రులా ఎంత మంచిగా వేగిందో. అసలు కళ్యమాకు అనేది చాలా హెల్త్ పరంగా చాలా మంచిది కదా, ఈ జుట్టుకి కానీ లేడీస్ ప్రాబ్లమ్స్ కి కానీ ఇంకా ప్రతి ఒక్కరికి చాలా హెల్త్ పరంగా డాక్టర్ చెప్తూ ఉంటారు కళ్యమాకు తినుండ్రి తినుండ్రి అని. కానీ వేరు పడేస్తారు. ఓకే, కర్రీలలో అంటే ఏరు పడేస్తారు, కానీ ఇట్లాంటి ఫ్రై దాంట్లలో ఇలా మనం క్రిస్పీ క్రిస్పీ ఆయిల్లో వేస్తే కమ్మగా ఉంటది, సూపర్ గా గప్చుప్ అని తినేస్తారు. ఇందులోనైతే ఇట్లా వెల్లిపాయలను నేను కొంచెం అంత జీలకర్ర వేసుకొని దంచి పెట్టుకున్నా. ఇది ఇప్పుడు మనము వేస్తున్నా. పంటికి తగిలినప్పుడు కమ్మగా వస్తుంది ఫ్రెండ్స్ వెల్లుల్లి. ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనుకోండి. చాలా మంది వెల్లిపాయను వెయ్యరు, జస్ట్ అట్లా దంచి వేసుకోండి జీలకర్రతో పాటు, సూపర్ ఉంటది ఫ్రెండ్స్. ఇది ఇంకా టైం పాస్ బఠానీ అంటారు కదా, బఠానీ లేదు కానీ టైం పాస్ అయితే మస్తు అవుతుంది. జర్నీలలో కానీ ఇంకా ఇది ఫ్రెండ్స్ ఎవరైనా ఇంటికి అప్పటికప్పుడు చేసుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళు చేసి పెట్టడానికి కానీ, లేదా ఇంకా మంచిగా మనము ఏదన్నా మూవీస్ చూస్తున్నప్పుడు చేస్తున్నప్పుడు అలా చేసి డబ్బాలో పెట్టుకుంటే మంచిగా హ్యాపీగా 10 డేస్ అయినా సూపర్ గా ఉంటాయి ఫ్రెండ్స్.
ఇందులో ఫైనల్గా పసుపు వేస్తున్నా ఫ్రెండ్స్. పసుపు కొంచెం అంత తక్కువనే వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. తర్వాత మనం మంచిగా ఇట్లా పసుపు వేసిన తర్వాత ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫైనల్గా ఫ్రై చేసుకున్న అటుకులను వేసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి ఫ్రై చేసుకున్నాం కదా, ఈ అటుకులను వేసిన తర్వాత ఒక్కసారి మంచిగా ఇలా మనము కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనము కొంచెం అంత మిక్చర్, అంటే ఇది ఇలా చూడండి బూంది కలిపిన మిక్చర్ ఇలా ఉంది. ఇది మనము ఈ అటుకుల మిక్చర్లోనే యాడ్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే కలర్ఫుల్ గా ఉంటది, మంచిగా తినబుద్ధి అవుతుంది కదా. అబ్బబ్బబ్బబ్బా ఎంత మస్తుంది ఫ్రెండ్స్. వెల్లిపాయ వేసిన తర్వాత స్మెల్ అదుర్స్ అనమాట. కలర్ఫుల్ గా ఉంది కదా, కన్నులకు మంచిగా ఉంటేనే కదా తినబుద్ధి అవుతుంది, కళ్ళతోనే సగం టేస్ట్ తెలిసిపోతుంది ఫుడ్ లవర్స్ కి. ఏమంటారు, కరెక్టేనా? ఇప్పుడు కొంచెం అంతా ఒక్క 2 నిమిషాలు మళ్ళీ వేడి చేసుకుందాం ఫ్రెండ్స్ ఇదంతా ఇలా. ఇప్పుడు 2 నిమిషాలు అయితే అయిందుల్లా మన అటుకుల మిక్చర్ అయితే రెడీ అయింది. టొట్టడం ఎంత మస్తుంది కదా ఫ్రెండ్స్ చూస్తుంటే. ఇప్పుడు మనం బోల్పాల మిక్చర్ చేసుకుందాం ఫ్రెండ్స్. డబుల్ ధమాకా అని చెప్పినా కదా. ఇప్పుడు ఇందులో మనం ఇదే మూకుట్లో కొంచెం అంత మంచిగా ఒక 2 పావులంత నూనె వేస్తున్నా. నూనె మంచిగా వేడి అయిన తర్వాత ఇందులో ఆవాలు జీలకర్ర వేస్తున్నా. ఇవిట్లా మంచిగా డాన్స్ చేస్తా అంటే ఇందులోనే మంచిగా పల్లీలు అయితే వేసుకున్నా. పల్లీలు అయితే కొంచెం అంతా వేగాలుల్లా. ఇట్లా పల్లీలు వేగుతుంటేనే ఇందులో పచ్చిమిర్చి వేసుకుని తర్వాత ఇందులోనే కళ్యమాకు, అట్లనే పచ్చిమిర్చికి తగినంత కొంచెం అంత ఉప్పు వేసిన ఫ్రెండ్స్. పచ్చిమిర్చి కూడా కొంచెం మంచిగా వేగింది అన్నప్పుడు ఫ్రెండ్స్ మన దీంట్లోకే పుట్నాలు యాడ్ చేస్తున్నా. అటుకులు అయితే ఫస్ట్ అయితే వేయించిన కదా ముందు, మరి బోల్పాలలు ఎందుకు వేయించలేదనే డౌట్ వచ్చిందా ఫ్రెండ్స్ మీకైతే? ఎందుకంటే బోల్పాలలు ఆల్రెడీ షాప్ లో నుండి కొనుక్కొచ్చినాయి కదా మంచిగా. అటుకులు గట్టిగా ఉంటాయి కానీ బోల్పాలలు క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి ఫ్రెండ్స్. అది ముందు మనం వేయించాల్సిన అవసరం ఏం లేదు, ఇట్లా డైరెక్ట్ వేసేసుకోవచ్చు బోల్పాలను, ఓకేనా? కొంచెం పుట్నాలు ఇవి కూడా మంచిగా వేగుతున్నాయి అన్నప్పుడు దంచి పెట్టుకున్న ఎల్లిపాయ జీలకర్ర ఇది చాలా కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్, ఫ్లేవర్ అయితే, స్మెల్ అదర్. బయట మార్కెట్లలో దొరికే మిక్చర్లలో ఏముంటది ఫ్రెండ్స్, నిజంగా ఇంట్లో తయారు చేసుకున్నవి తింటే ఆహా, ఆ రుచినే వేరు కదా. అవునవును ఫ్రెండ్స్, సరే గాని ఈ మిరపకాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కళ్యమాకులు ఇవన్నీ ఏరి పడేస్తా అంటారు పిల్లలైనా పెద్దలు కూడా చాలా మంది. అరే ఫస్ట్ అయితే మీరు తిని చూడుండ్రుల్లా, తిని చూసి మంచిగా లేకపోతే అప్పుడు ఏడిపడేయండి అనుండ్రి ఫ్రెండ్స్ మీరైతే. ఎందుకంటే ఒక్కసారి టేస్ట్ చేస్తేనే అదే కదా అది మంచిగా ఉందా మంచిగా లేదా అనేది తెలిసేది. ఏమంటారు? ఇప్పుడైతే మనము ఇందులోకి కొంచెం అంత పసుపు వేసుకుంటున్నా. ఫైనల్ గా పసుపు వేసుకున్నాక తగినంత ఉప్పు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. అట్లనే ఫస్ట్ అయితే కొంచెం తక్కువనే వేసినా కదా. ఇప్పుడు మనం ఇది ఇట్లా కొంచెం అంత కలిపిన తర్వాత మనము బోల్ పేలాలు వేసుకుందాం ఇందులో. అంతే, మంచిగా పసుపు కూడా మంచిగా వేగింది. ఇదిగోండి ఫ్రెండ్స్ బోల్ పేలాలు ఇవి ఆల్రెడీ క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. ఇప్పుడు వేసుకున్న తర్వాత మనం ఒక 2 మినిట్స్ మంచిగా కలుపుకుందాం ఫ్రెండ్స్. అప్పుడు ఇంకా క్రిస్పీనెస్ అనేది డబల్ అవుతుంది అనమాట. తినడానికి చాలా చాలా టేస్టీగా ఉంటది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇందులోకి కూడా మనము ఇట్లా ఇందులోకి వేసుకొని కలుపుకుంటున్నా. బూందీ వేసుకున్నా బాగానే ఉంటది, ఇంకేదైనా మిక్చర్ ఇంకేదైనా ఇందులో యాడ్ చేసినా కలర్ఫుల్గా ఉంటది చూడడానికి, తినడానికి కూడా చాలా బాగుంటది అనమాట. టైం పాస్ బఠానీ ఫైనల్ గా అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. మంచిగా క్రిస్పీ క్రిస్పీ ఉన్నది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇదిగోండి పొడి పొడి వచ్చేస్తుంది కదా. ఇట్లా ఒక్క 2-3 నిమిషాలు సిమ్ము మంట మీదనైతే కొంచెం ఇట్లా అనుకుంటే మనకు క్రిస్పీగా చాలా మంచిగా అయిపోతాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా. ఇప్పుడు అయిపోయినాయి బోల్ పేలాల మిక్చర్. ఫ్రెండ్స్ మొత్తానికైతే మనకు మంచిగా క్రిస్పీ క్రిస్పీగా అటుకుల మిక్చరు, బోల్పాల మిక్చర్ అయితే రెడీ అయిన ఇట్లా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నా నేనైతే. అబ్బబ్బబ్బబ్బ, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది నాకైతే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూసిర్రా, బాబోయ్ సూపర్ అనిపిస్తుంది కదా చూస్తుంటేనైతే. కలర్ ఫుల్ గానైతే రెడీ అయినాయి ఇలా అటుకుల మిక్చర్, బోల్పాల మిక్చర్. నేను చెప్పిన కొలతలతోనైతే ఇట్లా చేసుకుని తినండి ఫ్రెండ్స్, చాలా చాలా సూపర్ అంటారు మీరు కూడా.
ఇదైతే ఈ కళ్యమాకులు తర్వాత ఈ మిర్చి ఇవన్నీ ఏరి పడేయకుండా తినమని చెప్పండి ఫ్రెండ్స్ మీ వాళ్ళకైతే, ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేరింగ్ చేయండి అండ్ కామెంట్స్ కూడా చేయండి. ఎందుకంటే నా ఛానల్ కొత్త కొత్తగా ఇప్పుడే గ్రో అవుతుంది కదా ఫ్రెండ్స్, నాకు సపోర్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? Bye bye friends.